అండి
అండి అందరూ బాగున్నారండి.
హాయ్ అండి. ఈ రోజు అయితే మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా పెద్దమ్మ అయితే మా కోసం పలావు చేస్తుంది.
పల్వాకి ఏమేమి కావాలో చెప్తా చూడండి. మా అమ్మాయి
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాల, పుదీనా,
బంగాళా
బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర.
గుడ్ గోల్. మా అమ్మాయి చూసారండి ఎలా చెప్తుందో. ఇదిగోండి గిన్నెతోనైతే నేను కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెడు బియ్యం అయితే మనం రెండు గిన్నెలు మంచినీళ్ళు అయితే పోసుకోవాలండి. మనం బిర్యానీ ఉడకడానికి అయితే కడిగేసుకున్నానండి నేను శుభ్రంగా నానబెట్టుకుంటున్నాను.
ఈరోజు మా పెద్దమ్మ పలావ్ ఎలా వండుతుందో నేను కూడా దగ్గర నుంచి చూస్తున్నానండి.
నేర్చుకుంటామమ్మా, నేర్చుకో. నీకు పెళ్ళయ్యాక పెదనాన్న నేను వచ్చినప్పుడు మాకు పలావ్ చేసి పెడుతుంది కానీ ఇప్పుడు నేర్చుకుంటాయి. బిర్యానీ సరుకులు ఇవి అమ్మా. ఇదిగో గ్యాస్ మీద గిన్నె పెట్టుకున్నాను కదా, గిన్నె అయితే చక్కగా ఈటెక్కిపోయింది. ఇప్పుడు నేను నూనె అయితే పోసుకుంటున్నాను చూడు. నేర్చుకోవాలి ఆడపిల్లలు అన్నీ నేర్చుకుంటే ఎవరన్నా గబుకుని చుట్టాలు వచ్చినప్పుడు గబాగా వండి పెట్టేస్తాము. వండి పెడతావా? అమ్మా వేసే అమ్మా పలావ్ సరుకులు వేసి. ఇప్పుడు ఏమేసాం మనం? పలావ్ సరుకులు వేసి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మనకి పలావ్ సరుకులు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాలమ్మా.
టమాటాలు కూడా వేసుకుంటున్నాను, బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదమ్మా, ఇది కూడా వేసుకుంటే మనకి ఈ పలావ్ సరుకులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మనకు తొందరగా మగ్గుతాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇప్పుడు ఈ మగ్గడానికి మూత అయితే పెట్టుకుంటానమ్మా. అమ్మ బాగుందమ్మా? ఆ కొట్టుకు వెళ్తుందమ్మా. అమ్మ రావడప్పుడు అన్నం కూర వండేస్తున్నావా? యా గిన్నెలు కట్టి తోముతున్నావా? గిన్నెలు తోమి గుమ్మాలు కట్టి ఊడ్చేస్తున్నావా? చెయ్యాలి. ఆడపిల్ల అమ్మకే ఆడపిల్ల అమ్మకే సాయం చేయాలా? ఇప్పుడు అమ్మ మూత పెట్టుకుంటే మనకి తొందరగా మగ్గిపోయినాయి. ఉండు, ధనియాల పొడి వేసుకుంటున్నాను అమ్మాయి. ఇదిదా మసాలా పొడి. ఒకసారి చెప్తే అర్థం చేసేసుకుంటావా? తెలుగు అమ్మాయి మా అమ్మాయి. నిన్న సెకండ్ సాటర్డే కదా, నిన్న వచ్చేస్తాను అందండి మా అమ్మాయి. నేనంటే చాలా ఇష్టం మా అమ్మాయికి. ఇష్టమేనా పెద్దమ్మ? నేను వచ్చేస్తాను, నాకు సెకండ్ సాటర్డే అని అందండి. అయితే ఇంకా నిన్న మా ఆయన గారు పొద్దున్నే వెళ్ళి సందల దాకా పనికి అయితే ఉన్నారండి. అందుకని ఇంకా తీసుకురావడానికి కుదరలేదు. అందుకని ఈ రోజైతే వచ్చారు. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానమ్మా. ఉన్నదమ్మా పైన వేద్దాం. పుదీనా కూడా వేసుకుంటున్నాను.
పెద్దమ్మ నేను చెప్తున్నా.
తిప్పమ్మ, జాగ్రత్త అమ్మా. ఈ గిన్నెతో ఒక గిన్నె తీసుకున్నాం కదా మన కేజీ బియ్యము. ఈ గిన్నె ఇదే గిన్నెతోను మనం రెండు గిన్నెలు నీళ్లు పోసుకోవాలి బిర్యానీ ఉడకడానికి. అంతే, ఇంకా ఎక్కువ పోసుకోకూడదు, తక్కువ పోసుకోకూడదు. సరే, బియ్యానికి మంచినీళ్ళకి ఇలాగ సరి సమానంగా ఇలా సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం అనుకో మనం ఆ ఎసరులో, ఇప్పుడు మనం బిర్యానీ ఉడకడానికి నీళ్ళు వేసుకున్నాం కదమ్మా, ఆ ఎసరులో మరిగి మనకు బిర్యానీ అనేది బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఎక్కువ వేసుకున్నాం మళ్ళీ కష్టమైపోద్ది, సరి సమానంగా వేసుకోవాలి. బిర్యానీలో కూర అయితే నిన్న మా చిన్నక్క అయితే వచ్చిందండి. మా చిన్నక్క అయితే కూర వండేసింది, మటన్ కూర. ఇంకా అందుకని నేనైతే బిర్యానీ చేశాను. ఆ రెండునైతే తింటారండి యాస్మిని ఆదిత్య మా పిల్లలను. అప్పుడు చూపిస్తాను మీకు. మూత పెట్టేసుకుంటున్నానమ్మా. బాగా చదువుతాను అమ్మా? తమ్ముడు బాగా చదువుతాడు, నువ్వు బాగా చదువుతావా?
నేను తమ్ముడు
నువ్వు ఇద్దరు బాగా చదువుతారా? జడారే సరే
పెద్దమ్మ.
కోసం పెద్దమ్మ వేసిందా? నేను వేస్తానులే. లోన పువ్వులన్నీ తెచ్చుకో, కిటికీలో పెడతాను. ఇవి నన్ను ప్రార్థనకి వెళ్దామని కట్టుకున్నాను మన చెట్లు. ఇంకా అవన్నీ కోసుకుంటామమ్మా పువ్వులు. కోసుకో.
ఎసరు మరుగుతుందని చూద్దామా? అబ్బా
ఇప్పుడు పలవాలోకి అయితే మనం బియ్యం వేసుకుంటున్నాం.
బిర్యానీ. ఓహో, బియ్యం వేసుకుంటున్నావా? ఉందా అమ్మ? అక్కకే పలావ్ వండుకుని వేసుకున్నానా? రేపు పొద్దున్న చేయమని అక్కని పలావా? అక్కడికి వెళ్ళాక చేయమంటావా? ఎసరైతే మరిగిపోయింది కదమ్మా, నేను నానబెట్టుకున్నాను బియ్యం అవి వేసుకుంటున్నానా? ఎంతసేపు చేస్తావా?
వెలిగించండి.
అలాగలిగేసానా? నీ పుట్టినరోజు ఎప్పుడు?
June seven.
June seven అప్పుడు వస్తామా? ఏం తేమా? కేక్ తేమా, బట్టలు తేమా?
క్లాక్ జస్ట్ క్లాక్
తిన్నా నేను అడుగు
ఎత్తలేదు.
కాదు, నేను అడుగుతాను. కేక్ తేనా, డ్రెస్ తేనా?
డ్రెస్
డ్రెస్ తేనా? ఏం కలర్ తేనా
ఒకటి
అమ్మ? నీకు ఇష్టమైన కలర్ ఏంటమ్మా?
బ్లాక్
బ్లాకా? ఇదే బ్లాక్. బ్లాక్ డ్రెస్ వేసుకోకూడదు పుట్టినరోజుకి. ఇంకేం కలర్ తేనా? పింకా, ఎల్లోవా, రెడ్డా?
పింక్.
పింక్ కలర్ తేనా? తెస్తాను.
పెద్దమ్మ పలావ్ అయిపోయిందా?
అయిపోయిందమ్మా. వేసానా? మళ్ళీ నాన్న గమ్మున వచ్చేమన్నాడా మిమ్మల్ని? వచ్చేమన్నాడా? ఉంటారా? మళ్ళీ రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. తినండి అమ్మా. ఆదిత్య అక్క నేను ఉండము పలా వెళ్ళమని చెప్పా.
బాగుంది.
బాగుందా? మటన్ కూర బాగుందా? పెద్దమ్మ వండింది.
యాస్మిని దగ్గరుండి ఉండవుగా పెద్దమ్మతోను. బాగా వండారా మీ ఇద్దరు? తింటున్నారుగా మీ ఇద్దరు? బాగుందా?
నా బావులేదు బాబు, నా బావులేదు, నా వద్దంట. అమ్మాయి అసలే పైన మాకు పచ్చిమిరకాయలు మల్లి మొక్కలు అవన్నీ పోతున్నాను చూపిస్తున్నాను. ఈ చెట్లు నడు చూపిస్తున్నాను. ఇది ఇదేమో గులాబీ మొక్క, ఇది ఇది ఇదేమో పచ్చిమిరపకాయ మొక్క. ఇవి అంటే ఈ మొక్క తెలుసమ్మా ఏంటిది?
Money plant.
Money plant. ఇయ్యే పైన ఉంది రెడీ చూపిస్తాను. ఇక మా పచ్చిమిరపకాయలు చూసావా ఎన్ని కాసినాయా? ఇక మా పచ్చిమిరపకాయలు చూడు,
చెట్టు చేత ఎంత ఉంది పచ్చిమిరపకాయలన్నీ ఇన్ని కాసాయి.
వద్దే ఉన్నాయా? ఇక చూడు ఎన్ని ఉన్నాయా, మొత్తం చెట్టు నిండా ఉన్నాయి. ఇక అన్ని ఏళ్ళు వేసారు ఇది బకెట్లో. ఈ మొన్న కేజీ టమాటాలు అయితే మొన్న టమాటా పచ్చడి చేసింది ఈ టమాటాలతోనే. అదిగో మళ్ళీ మళ్ళీ అంటే అదిగో చూడమ్మా, ఇదిగో మళ్ళీ అంటే
ఇది చిన్న చిన్న పువ్వులు వస్తాయి శిశు ఇప్పుడే. అదిగో పువ్వు, అదిగో
పువ్వు కోసి కొయ్యది కోసి ఉన్నాయమ్మ మొగ్గలు.
ఓ పువ్వు దొరికింది నీకు, చెట్టు చుట్టూ దొరికితే.
మరే ఇగ ఉన్నాయన్నీ ఈగ మొగ్గలు, ఇగో ఈగ మొగ్గలు,
ఇదిగో కనవాన్ని చిన్న చిన్న మొగ్గలు, చిన్న చిన్న.
ఇవన్నీ మొగ్గలు. ఇంకా నెల రోజులు పోతే ఇవన్నీ వచ్చేస్తాయి మొగ్గలు.
పెద్దమ్మ ఇప్పుడు నేను ఇందాక వేసింది పనివల్ల.
ఓ అదేనమ్మా పుదీనా.
ప్రవీణ్ అనే పెంచాడు దీన్ని.
అన్నీ వాళ్ళు చక్కగా పెంచుతారమ్మ మొక్కల్ని. మొక్కలంటే చాలా ఇష్టం అన్ని వాళ్ళకి. పచ్చడి కూడా చేసుకుంటే ఇంకా మంచిది. జ్వరం వచ్చిన వాళ్ళు ఈ పుదీనా పచ్చడి తింటే ఆకలి వేస్తుంది, నోరు చేదుగా ఉంటుంది కదమ్మా. జ్వరం వచ్చిన వాళ్ళకి నోరు చేదు కూడా పోతుంది, చక్కగా ఉంటుంది, ఆకలి వేస్తుంది. ఇదేమో మళ్ళీ అంటూ మళ్ళీ అంట చామంతి అంటూ ఇది ఇది. వామ్మ నీకు బాగా తెలిసిపోయిందమ్మా.
కడుపు నొప్పి వచ్చినప్పుడు తింటాను.
ఓర్ని కడుపు నొప్పి వచ్చినట్టు తింటారా? ఇదమ్మా నల్లేరు కాడమ్మ ఇది. ఇది కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎండుమిరగలు వేసుకుని పచ్చడి చేసుకుని తింటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. కాళ్ళ నొప్పులు నడుము నొప్పి అవి తగ్గుతాయి. మంచిది ఇది నల్లేరు కాడ ఇది. మనం ఇదిగో ఇక్కడికి ఇక్కడికి ఇక్కడికే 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 ఇక్కడికి ఇరుసుకొని చక్కగా ములక్క ముక్కలు ఎలాగుంటాయి ఎలాగుంటాయి ఇరిసేస్తే.
పెద్దమ్మ చిక్కుడుకాయ పోతుంది కాయలు కాస్తున్నాయా?
చుక్కడు ఇది మొన్న మొన్న వేసాడమ్మా చిన్న ఇది చిక్కుడుగా కాదు, విత్తనాలు కొని వేసాడు ఇది. మరి ఇదిగో పోత, ఇదిగో ఇదిగో పోత పుచ్చుకో చూపించు. ఇదిగో పోత ఇప్పుడప్పుడు వస్తుంది పోత. అది కింద నుండి పైకి ఎక్కిస్తున్నారు అన్ని వాళ్ళు తాడు కట్టి పారుకి. ఇగో అమ్మ చిక్కుడుకాయలు ఇగో
ఇగో ఇగో
ఇగో పిందులేతనియా
అలాగే పెద్ద ఇక్కడ.
చిక్కుడుకాయలు కాసేస్తాయి. నానేసాడా నీకు అక్కడ? చిక్కుడుకాయ పాదేసాడా? కాతనియా? ఆనపకాయలు కాతనియా అమ్మ? ఇంకా కాతనియా?
నేను మా ఊరైతే వెళ్ళిపోతున్నానండి, కనకాంబరాలు కోసుకుంటున్నాను.
బాబు స్నేహ అశ్విని పూలు చెట్లకి
అశ్విని మొన్నే కోసాను, మళ్ళీ కోసేసింది. బాగా పోతున్నాయి మొక్కలు. మీ ఊరు పట్టుకెళ్తావా ఈ చెట్లు? చెట్లు పట్టుకెళ్తావా? మీ ఇంటికాడ పోతున్నాయి అమ్మా? ఎంత దండ అవుతుందా?
చిన్నదాన్ని అవుతుంది,
చిన్న దండ అవుతుందా? తెంపకుండా పోయి
తెంపే ఉంది.
తెంపేసావా?
స్లోగా లాగాల.
మొన్న దండ కడతా నేర్పాను కదమ్మా, కడుతున్నావా అక్కడ? కట్టావా?
జాయిగా లాగు, అయ్యొద్దు పడిపోతావు జాగ్రత్త. అంతే లేదా?
నేను కోస్తానండి అమ్మా.
ఆగా పెద్దమ్మ కాస్తుందండి, పడిపోతావు ఎదరికి. పెద్దమ్మ కాస్తుందండి.
ఇవన్నీ అండి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ పువ్వులు.